ఆయనకి ఇవేం పట్టవు. మనం నమ్ముకొని ఆయనకి వెళ్తున్నది మనకి బాధ్యత ఇది. అంటే ప్రతి ఒక్కరు దీన్ని గుర్తుపెట్టుకోండి. చేతులెత్తి వేడుకుంటున్నాను, చేతులెత్తి వేడుకుంటున్నాను. సగటు హిందూ మీరు సినిమా టికెట్లకు వెళ్ళిపోతారు అభిమానులందరూ. మీరెవరు హిందువులు లేరా? సినిమా టికెట్ల కోసం చర్చించుకుంటారు. సినిమానికి మీరు కూర్చోడానికి మీరు మొత్తం మాట్లాడతారు. అందరిని అడుగుతున్నా, అందరు మొత్తం భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా, మీరందరూ హిందువులే కదా? అత్యధికులు హిందువులే కదా? మీకు బాధ్యత లేదా? మీకు మీ సినిమా హీరోలు నేను
ఫ్రెండ్స్, యాక్చువల్గా ఈరోజు నేను యాక్చువల్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలా ఫీల్ అనిపిస్తుందండి, చాలా యాక్చువల్గా. ఇది అంటే మనం యాక్చువల్ నేను ఒక వీడియో చూశానండి యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి గురించి. అంటే పవన్ కళ్యాణ్ గురించి యాక్చువల్గా సనాతన ధర్మం గురించి ఆయన చెప్తున్నారు అనమాట. సో సనాతన ధర్మం గురించి చెప్తున్నప్పుడు దాని కింద కామెంట్ చూస్తుంటే నాకు ఎక్కడో అంటే యాక్చువల్గా ఏమనాలో అర్థం కావట్లేదు యాక్చువల్గా. అంటే ఇప్పుడు మొన్న అయితే నేను ఎప్పుడు ఇలాంటి వీడియోస్ పెట్టలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్గా ఈ వీడియో నేను ఫస్ట్ టైం పెడుతున్నాను. యాక్చువల్లీ నేను ఎప్పుడు పొలిటికల్ గురించి కానీ లేకపోతే ఇలాంటి దాని గురించి ఎక్కువగా నేను పెట్టను. సో ఎందుకంటే అది మనకు అంతగా మనకి ఏ విషయం గురించి మనకు అంతగా తెలియదు కనుక సో మనం పెట్టము. కానీ కామన్గా ఒక విషయం అయితే మనకు అందరికీ అర్థమవుతుంది కదా, అంటే మనం పుట్టక ముందు పుట్టింది సనాతన ధర్మం అనమాట. సో దాని గురించి ఆయన మాట్లాడుతుంటే సో కింద కామెంట్ చూస్తే నాకు ఎక్కడో మండుతుందండి. అంటే మళ్ళీ కామెంట్ చేసే వాళ్ళు కూడా హిందువులే. అది హిందువులు అనేసి నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే ఒకరి పేరు సుబ్రహ్మణ్యం అనేసి, పద్మారావు అనేసి, లేకపోతే ఇలా పేర్లు ఉన్నాయన్నమాట. సో పక్కన కామెంట్ చేస్తున్నారు. సో చాలా బాధ అనిపిస్తుంది. సార్, తిరుపతి లడ్డూలో నాన్ వెజ్ కలిసింది అంటే ఎవరికి ఏమనిపించదు యాక్చువల్గా. అంటే మనమందరం హిందువులే కదా, మనమంతా హిందువులా కాదా? సో మనమంతా హిందువులు అయి ఉండి కూడా అంటే కనీసం అంటే మీరు పూజ చేసే దాంట్లో అంటే మీ నైవేద్యంలోని నాన్ వెజ్ కలిసింది అంటే మీ ధర్మంలో నాన్ వెజ్ కలిసింది అంటే మీకు అసలు ఏం అనిపించట్లేదా? ఆయన ఏమని చెప్పారు యాక్చువల్గా? ఎవరైనా ఉంటే మీరు సపోర్ట్ చేయాలంటే సపోర్ట్ చేయండి, లేకపోతే వదిలే అన్నారు. కానీ మీరేం చేస్తున్నారండి? ఇది రాజకీయం అండి? మీకు అసలు ఏం అనిపించట్లేదా? అంటే ఒక్కసారి వినండి, మీరు కింద కామెంట్ చేస్తున్నారా అంటే స్వయాన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అపవిత్రం జరిగింది. సో అపవిత్రానికి కూడా మీరు అంటే దానికి సపోర్ట్ చేస్తున్నారనమాట ఇండైరెక్ట్గా. సో ఇది కానీ మీ తల్లి విన్నదంటే మీ తల్లి కూడా బాధపడుతుందండి. అంటే మన తల్లిని ఏమన్నా అంటే మనం అలాగే ఉంటామా చెప్పండి? మన తల్లిని ఏమైనా అంటే మనం అలాగే ఉండిపోతామా?
సో మీరు దీన్ని రాజకీయ పరంగా చూడొద్దండి. ఒక ధర్మం అంటే మన హిందూ ధర్మానికి అపవిత్రం జరిగింది అంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసిన తిరుపతి దేవస్థానంలోని అపవిత్రం జరిగింది అంటే అపవిత్రం అక్కడ జరిగిందంటే మన నమ్మకం పైన, మన దైవం పైన ఆ అపవిత్రం జరిగితే మన అందరిపైన జరిగినట్టండి యాక్చువల్గా. సో కనీసం మీరు దీని గురించి మీరు మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ మౌనంగా అయినా ఉండండి. నెగిటివిటీ ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు? ఆయన ఏదో ఆయన సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడుతున్నప్పుడు కింద కామెంట్లో నెగిటివిటీ ఎందుకండి? మీరు సపోర్ట్ చేయాలంటే సపోర్ట్ చేయండి, లేదంటే నోరు మూసుకొని ఉండండి. అనవసరం ఎందుకు మీరు కామెంట్లు నెగిటివిటీ కామెంట్ స్ప్రెడ్ చేస్తుంటారు మీరు? మీరు కూడా దీక్షలో ఉంటారు కదా, లేకపోతే ఒక స్వామి దీక్ష తీసుకోవచ్చు, లేకపోతే భవానీ దీక్ష తీసుకోవచ్చు, లేకపోతే మన ఆంజనేయ స్వామి దీక్ష తీసుకోవచ్చు, లేకపోతే శివుని దీక్ష తీసుకోవచ్చు. అంటే ఆ శివుని దీక్షలు తీసుకున్నప్పుడు కూడా ఇలాగే ఉంటుందా మీది? ఇది మన ధర్మం అండి, మన సనాతన ధర్మం. అంటే మన తల్లితో సమానం అనమాట, తల్లి కన్నా ఇంకా ఎక్కువ. మనం అందరూ పుట్టింది ఒక హిందువు, ఒక హిందువు అండి. యాక్చువల్లీ ఇది మీకు చెప్పాలంటే ఇంకో విషయం ఏంటంటే ముస్లిం సోదరులకు క్రిస్టియన్ సోదరులకు కూడా ఇది తప్పు అనిపించింది, కానీ మీకెందుకు తప్పు అనిపించట్లేదు నాకు అర్థం కావట్లేదు ఇప్పటి వరకు. అంటే మన లడ్డూలో ఒక నాన్ వెజ్ యాడ్ అయ్యింది, అది చాలామందికి అపవిత్రం అనిపిస్తుంది. హిందూ సోదరులు కూడా నా ఫ్రెండ్స్ కూడా చెప్పారు, అలాగే ఈ క్రిస్టియన్ సోదరులు కూడా ఉన్నారు మా ఫ్రెండ్స్. సో వాళ్ళకు కూడా అపవిత్రం అనిపించింది. కానీ మీరందరూ హిందువులు అయి ఉండి కూడా మీకు ఏమనిపించట్లేదండి దీని గురించి? నిజంగా అండి, ఇది చూస్తుంటే అంటే చాలామంది రాజకీయంగా సో ఆయనకి ఒత్తాసు పలకడం, లేకపోతే ఈయనకి ఒత్తాసు పలకడం అది చూశాను, కానీ అది కామన్, అది అక్కడ వరకు అక్కడ విడిచిపెట్టేస్తాను. సో అది ఎవరు అంటే ఓకే, ఆయన దీనికి సపోర్ట్, ఈ రాజకీయ పార్టీకి సపోర్ట్, ఆయన ఆ రాజకీయ పార్టీకి సపోర్ట్, మీ ఇష్టం, ఎవరికైనా సపోర్ట్ చేయండి. కానీ ఇది ధర్మం అండి, మన హిందూ ధర్మం. సో దీనికి కనీసం సపోర్ట్ చేయకపోయినా సరే నెగిటివిటీ స్ప్రెడ్ చేయొద్దండి. I request అందరికీ, నేను ప్రాధేయపడుతున్నాను అనమాట. సో ప్లీజ్ దీన్ని స్ప్రెడ్ చేయొద్దు. మీకు ఇష్టం ఉంటే సపోర్ట్ చేయండి, లేదనుకుంటే మౌనంగా ఉండండి. అంతేగాని మీరు కింద కామెంట్ పెట్టి ఇది అలాగా పీకే నా కొడుకు, ఇదేంటండి అసలు? పోనీ ఆయన ఏమైనా మీ ఇంటి నుంచి సొమ్ము అడుగుతున్నాడా? లేకపోతే మీ ఇంటి గురించి మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నా, లేకపోతే వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా, లేకపోతే ముస్లిం సోదరులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నా, క్రిస్టియన్ సోదరులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నా, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి తను ప్రాధేయపడుతున్నారు.
అందులో కొంతమంది సినీ యాక్టర్స్ కూడా, అంటే ఇది నేషనల్ ఇష్యూ చేయొద్దు అంటే ఇది కేవలం ఇండియా అంటే ఓన్లీ స్టేట్లోనే ఉందండి మన హిందువులు, ఓన్లీ మన ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళ హిందువులు ఉన్నారా, తెలంగాణకి సంబంధించిన వాళ్ళ తెలుగు హిందువులు ఉన్నారా, అంటే తెలుగు వాళ్ళే హిందువులా, అంటే ఇండియాలో ఇంకెక్కడ హిందువులు లేరా? ప్రపంచం అంతా హిందువులు ఉన్నారండి. సో ఈ ప్రతి హిందువులకు కూడా ఇది అపవిత్రం జరిగినట్టుగా అనమాట. మన సనాతన ధర్మాన్ని పాటించడానికి యావత్తు ప్రపంచం ఎదురు చూస్తుంది. కానీ మనకి ఈ అదృష్టం అండి, మన హిందూ ధర్మం, మనం హిందూ ధర్మంలో మనం పుట్టాం. యాక్చువల్గా మన అదృష్టంగా భావించాలి దీన్ని. కానీ మనం దీన్ని ఏం చేస్తున్నాం అంటే ఇది రాజకీయ కోణంలో వెళ్ళిపోతున్నాం మనం. దయవుంచి రాజకీయ కోణంగా వెళ్ళొద్దండి. ఇది ఏం జరిగింది, మన సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అపవిత్రం జరిగిందండి. ఆలోచించండి, కనీసం ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. యాక్చువల్లీ మనం ఎలా ఉన్నాం కాబట్టే మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నామండి? వాళ్ళకి శ్రీరామచంద్రుడు అంటే ఎవరో తెలియదు, కృష్ణుడు అంటే తెలియదు, మహాభారతం తెలియదు, రామాయణం తెలియదు. మరి మనం ఏం నేర్పిస్తున్నట్టు? మన హిందూ ధర్మం గురించి ఏం చెప్తున్నట్టు? ప్రపంచం అంతా మన హిందూ ధర్మం వైపు చూస్తుంటే మనం మాత్రం నిజంగా ఏం చెప్పలేకపోతున్నాను యాక్చువల్గా ఈ విషయంలోని. కింద కామెంట్ చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుందండి యాక్చువల్గా, నిజం చెప్తున్నాను. మీ పిల్లలకి ఒకసారి చెప్పండి ప్లీజ్, మన శ్రీరామచంద్రుడు ఎవరు, మన సీతామాత ఎవరు, మన హనుమంతుడు ఎవరు, వాలి ఎవరు, సుగ్రీవు ఎవరు, అలాగే మహాభారతం గురించి చెప్పండి, రామాయణం గురించి చెప్పండి. ఇన్ని ఉన్నాయి యాక్చువల్గా. కానీ నిజం చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఇవేం తెలియదు. స్పైడర్ మ్యాన్, హక్ మ్యాన్, ఆ మ్యాన్ల గురించి తెలుసండి. మన రియల్ హీరోస్ గురించి చెప్పండి. మన రియల్ హీరోస్ ఎవరు? శ్రీరామచంద్రుడు, హనుమంతుడు, వాలి, సుగ్రీవుడు, జాంబవంతుడు, కృష్ణుడు, అర్జునుడు, కర్ణుడు, వీళ్ళందరూ మనకు నిజమైన హీరోస్ అండి. మనం ఎలా నడవాలా ఎలా నడవకూడదో నేర్పిన వాళ్ళు. వీళ్ళ గురించి చెప్పండి పిల్లలకి. ఒకటి అడగండి, కర్ణుడు ఎవరైనా సరే అడగండి, ఎవరికి తెలియదు పిల్లలకి. వాలి ఎవరు అడగండి, సుగ్రీవుడు ఎవరైనా అడగండి, జాంబవంతుడు ఎవరు అడగండి, శ్రీరామచంద్రుడు ఎవరు అడగండి, రావణాసురుడు ఎవరైనా సరే అడగండి, సీతామాత ఎవరైనా సరే అడగండి. దీని గురించి ఎవరికి తెలియదు పిల్లలకు. ఎందుకంటే మనమే ఎలాగ ఉన్నాం కదా యాక్చువల్గా, మన ధర్మాన్నే మనం రెస్పెక్ట్ ఇవ్వట్లేదు కదా ఫస్ట్. మనకెందుకులే అని ఉండిపోయినా పర్వాలేదండి, ప్రాబ్లం లేదు. కానీ నెగిటివిటీ కింద కామెంట్స్ అలాంటివి చేయొద్దండి ప్లీజ్.
దీనివల్ల రాబోయే జనరేషన్ కూడా వేరేలా మారిపోతుంటారు. సో వాళ్ళకి వీలుంటే కనీసం మంచి మాట నేర్పించండి, లేకపోతే చెడుదారులే వెళ్ళిపోతారు. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కానీ క్షమించండి ప్లీజ్. అంటే కొద్దిగా బాధ అనిపించింది అందుగురించి. అంటే మనం హిందువులై ఉండి కూడా హిందీ ధర్మాన్ని కాపాడలేకపోతున్నాం యాక్చువల్గా. సో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. మనం మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం ప్లీజ్. వీలుంటే సపోర్ట్ చేయండి, లేదంటే మౌనంగా ఉండండి. కానీ నార్మల్గా ఏదో ఒకటి అంటే ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకైతే డిస్కరేజ్ చేయొద్దు, అలాగే వాళ్ళని అండ్ తిట్టద్దండి. ఎందుకంటే వాళ్ళు మన గురించి పోరాడుతున్నారు. ఎవరైనా సరే, అది ఎవరైనా, మీరైనా, నేనైనా, లేకపోతే మీ బ్రదర్ అయినా కావచ్చు, మీ కాన్స్టిట్యున్సీలో ఒక లీడర్ అయినా కావచ్చు, ఇంకెవరైనా సరే, వాళ్ళు ఎవరైతే మన గురించి అయితే సపోర్ట్గా మాట్లాడుతున్నారో, ధర్మాన్ని కాపాడుకోవడానికి ఎవరైతే అహర్నిశలో కృషి చేస్తున్నారో వాళ్ళకైతే సపోర్ట్గా నిలవండి వీళ్ళుంటే. లేకపోయినా సైలెంట్గా ఉండండి. కానీ బట్ వాళ్ళకి డిస్కరేజ్ చేస్తూ వాళ్ళకి తిడుతూ నెగిటివ్గా ఉండొద్దండి ప్లీజ్, రిక్వెస్ట్.